అందరికీ నమస్కారం. ఛానల్కి తిరిగి స్వాగతం. ఇవాళ మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే ఇండియన్ stockmarket లో ఉన్న మార్కెట్ లీడర్స్ గురించి. ముందుగా మార్కెట్ లీడర్స్ అంటే ఏంటో తెలుసుకోవాలి. మార్కెట్ లీడర్స్ అంటే ఇండస్ట్రీలో ఉండే టాప్ కంపెనీలు, అత్యధిక మార్కెట్ షేర్ కలిగి ఉండటం, బలమైన ఫైనాన్షియల్స్ కలిగి ఉండటం, ఇంకో మాటలో చెప్పాలంటే పోటీదారులు అంటే కాంపిటీటర్స్ వెనకబడిపోవడానికి కారణమయ్యే బలమైన బిజినెస్ మోడల్స్ ఉన్నవాళ్ళు. ఈ వీడియోలో మనం వివిధ రంగాల్లో ఉన్న లీడింగ్ స్టాక్స్ గురించి, అట్లానే వాటి ప్రైసెస్, వాటి మార్కెట్ క్యాపిటలైజేషను మొత్తం వివరంగా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. అట్లానే మీకు ఎక్కడైనా ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి. అట్లానే ఇప్పటి వరకు ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా వైర్స్ అండ్ కేబుల్స్ ఇండస్ట్రీ కనుక తీసుకుంటే ఇందులో major companies Polycab India, K E Industries, R R Cables, Finolex Cables, Universal Cables ఇటువంటి కంపెనీలు ఉన్నప్పటికీ కూడాను పాలీక్యాబ్ india లక్షా పదకొండు వేల నూట అరవై ఆరు కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ తోటి మార్కెట్ లీడర్గా ఉంది. ప్రస్తుతం దీని ప్రైస్ ఏడు వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు ఉంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇది seven hundred thirty percent returns ఇచ్చింది. ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయల నుంచి ఏడు వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు ఈ రోజు ప్రైస్ వరకు కూడా చూస్తే సుమారుగా తొమ్మిది రెట్లు పెరిగిందని చెప్పుకోవచ్చు ఈ కంపెనీ. మీరు వైర్స్ అండ్ కేబుల్స్ ఇండస్ట్రీకి సంబంధించి ఏదైనా స్టాక్ని పిక్ చేసుకోవాలనుకుంటే ఈ పాలీక్యాబ్ india ని మీరు కన్సిడర్ చేయొచ్చు. ఇది మార్కెట్ లీడర్ కాబట్టి ఈ కంపెనీని మీరు కన్సిడర్ చేస్తూ దీని ప్రైస్ మూమెంట్స్ ఏ విధంగా ఉన్నాయో అబ్జర్వ్ చేస్తూ డిప్స్లో అక్యుములేషన్ చేసుకునే ప్లాన్ మాత్రం మీరు చేసుకోవచ్చు ఈ పాలీక్యాబ్ india లిమిటెడ్కి సంబంధించి. నెక్స్ట్ బ్యాంకింగ్ ఇండస్ట్రీ తీసుకుంటే ఎస్పెషల్లీ ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్స్ విషయానికి వస్తే H D F C bank, I C I C I bank, Kotak Mahindra bank, Axis bank, I D B I bank, Yes bank, IndusInd bank. So ఇవి మేజర్ బ్యాంక్స్. అయితే హెచ్డిఎఫ్సి బ్యాంకు పద్నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ తోటి ఇది మార్కెట్ లీడర్గా ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో దీని రిటర్న్స్ చూస్తే ఎయిటీ వన్ పర్సెంట్ అంటే ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ నుంచి ఆల్మోస్ట్ థౌజండ్ ఎయిటీన్ వరకు ఇది ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. ప్రస్తుతము తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. సో మీరు బ్యాంకింగ్ ఇండస్ట్రీకి సంబంధించి మీరు ఎంట్రీ తీసుకోవాలి అంటే మీకు మీ దగ్గర ఇప్పటి వరకు కూడాను బ్యాంకింగ్ సెక్టార్కి సంబంధించి ఏ స్టాక్స్ కనుక మీ దగ్గర లేకపోయినట్టయితే మీరు మార్కెట్ లీడర్ అయినటువంటి హెచ్డిఎఫ్సి బ్యాంక్ని అక్యుములేట్ చేసుకునే ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చూడబోయేది టెలికామ్ ఇండస్ట్రీ. టెలికామ్ ఇండస్ట్రీలో ముగ్గురు బిగ్ ప్లేయర్స్ ఉన్నారు కదా, ఎయిర్టెల్, జియో, వొడాఫోన్. అందుట్లో వొడాఫోన్ అంత యాక్టివ్గా లేదు. ఇప్పుడు మేజర్గా కాంపిటీటర్స్ అంటే ఎయిర్టెల్, జియో. ఈ జియో వచ్చేసేసి డైరెక్ట్గా మార్కెట్స్లో లిస్ట్ అయ్యలేదు, రిలయన్స్ ఇండస్ట్రీస్గా మార్కెట్లో లిస్ట్ అయి ఉంది. ఓకే, సో ఈ రిలయన్స్ ఇండస్ట్రీస్ డిఫరెంట్ బిజినెస్ని, ఇది కాంగ్లోమరేటు, డిఫరెంట్ బిజినెస్ని హ్యాండిల్ చేస్తారు వీళ్ళు. Reliance retail, Reliance digital, Reliance Jio, so Reliance fashions ఇవన్నీ ఉన్నాయి కదా. సో జియో కూడాను one of the main business for the Reliance. Okay, ఇది పద్దెనిమిది లక్షల తొంభై మూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ తోటి మార్కెట్ లీడర్గా ఉంది. రాబోయే రోజుల్లో జియో నెట్వర్క్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. అట్లానే రిలయన్స్ ఇండస్ట్రీస్కి మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మీరు డిప్స్లో ఈ రిలయన్స్ ఇండస్ట్రీస్ని అక్యుములేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు ఎప్పుడు కూడాను. తర్వాత మనం మాట్లాడుకునేది సిమెంట్ ఇండస్ట్రీ. సిమెంట్ ఇండస్ట్రీస్లో మేజర్ కంపెనీస్ చూస్తే UltraTech cement, Grasim Industries, Ambuja Cements, Shree Cements, J K Cements, Dalmia Bharat and A C C. వీటిల్లో మార్కెట్ క్యాపిటలైజేషన్ పరంగా చూస్తే అల్ట్రాటెక్ సిమెంట్ అనేది మూడు లక్షల డెబ్బై వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ తోటి ఇది మార్కెట్ లీడర్గా ఉంది. సో ఇది కూడాను లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో two hundred and twenty percent returns ఇచ్చింది. మూడు వేల ఏడు వందల యాభై మూడు నుంచి ఇవాళ పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఆరు, అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఇది నాలుగు రెట్లు పెరగడం జరిగింది. సో రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడాను సిమెంట్కి అయితే డిమాండ్ ఉంటుంది. సో ఇండస్ట్రీ లీడర్ అయినటువంటి ఈ అల్ట్రాటెక్ సిమెంట్ అనేది పెరుగుతుందంటంలో ఎటువంటి సందేహం లేదు. మీరు డిప్స్లో దీన్ని స్లోగా గ్రాడ్యువల్గా అక్యుములేషన్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇండస్ట్రీ ఎయిర్లైన్ ఇండస్ట్రీ, అదే ఏవియేషన్ ఇండస్ట్రీ. ఇందుట్లో మేజర్ ప్లేయర్స్ వచ్చేసేసి ఇంటర్ గ్లోబ్ ఏవియేషన్, అది ఇండిగో. రెండోది స్పైస్ జెట్. స్పైస్ జెట్ ఎట్లాగూ వీక్గానే ఉంది, మనకు అర్థమవుతానే ఉంది. ఇంటర్ గ్లోబ్ ఏవియేషన్ అనేది మనకు మార్కెట్ లీడర్. రెండు లక్షల ఇరవై వేల ఆరు వందల నలభై కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ తోటి ఇది మార్కెట్ లీడర్గా ఉంది. ఓకే, గత ఐదు సంవత్సరాల్లో ఇది three hundred and thirty percent returns ఇచ్చింది. అంటే లెవెన్ హండ్రెడ్ ఎయిటీ నుంచి సుమారుగా ఇవాళ ఉన్న రేటు ప్రకారం చూస్తే ఐదు వేల ఏడు వందల రూపాయలు, అంటే ఐదు రెట్లు ఇంక్రీజ్ అయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో, ఫైవ్ టైమ్స్, అంటే మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఇచ్చింది. సో ఇటువంటి స్ట్రాంగ్ కంపెనీస్ కూడాను, మార్కెట్ లీడర్స్ అయ్యుండి కూడాను మీకు మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఇక్కడే వస్తాయి. మీకు ఏదైతే మార్కెట్ లీడర్గా ఉంటుందో ఆ కంపెనీ నుంచే మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఉంటాయి. సో కాబట్టి ఈ కంపెనీని కూడాను మీరు అక్యుములేషన్కి ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది పర్సనల్ కేర్. ఈ పర్సనల్ కేర్ ఇండస్ట్రీలో డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి. వీటిలో హిందుస్థాన్ యూనిలివర్, ఐటీసీ, హిందుస్థాన్ ఫుడ్స్, గోదావరి బయోరెవ్ లాంటి కంపెనీలన్నింటిలో కూడాను హిందుస్థాన్ యూనిలివర్ అనేది సుమారుగా ఆరు లక్షల ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ తోటి ప్రథమ స్థానంలో ఉండింది. అయితే ఇది రెండు వేల ఐదు వందల ఎనభై మూడు రూపాయల దగ్గర ప్రైస్ దగ్గర ఇప్పుడు ట్రేడ్ అవుతా ఉంది.
ఐదు సంవత్సరాల క్రితం కూడాను ఇది పంతొమ్మిది వందల రూపాయల దగ్గర ఉంది. సో దీని highest fifty two week high అంటే ఫైవ్ ఇయర్స్ హై వచ్చేసేసి మూడు వేల ముప్పై ఐదు రూపాయలు. ఓకే, సో ఇది రిటర్న్స్ తక్కువ ఇచ్చింది. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ షేరు సరైన రిటర్న్స్ ఇవ్వలేదు కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే రాబోయే రోజుల్లో ఇది అప్రిషియేట్ అవుతుంది, రాబోయే రోజుల్లో ఇన్వెస్టర్స్కి మంచి రిటర్న్స్ ఇస్తుంది అనే అంచనాలు ఉన్నాయి మార్కెట్లో. కాబట్టి మీరు స్లోగా గ్రాడ్యువల్గా డిప్స్లో ఈ స్టాక్ను కూడాను మీరు అక్యుములేట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది ఫుడ్ ఇండస్ట్రీ. ఈ ఫుడ్ ఇండస్ట్రీలో చాలా మేజర్ కంపెనీస్ ఉన్నాయి. Nestle India, Britannia Industries, Bikaji Foods, Zydus Wellness, Bombay Burma, Missus Bectors, Gopal Snacks అంటూ వివిధ రకాల కంపెనీస్ ఉన్నాయి. అయితే ఈ ఫుడ్ ఇండస్ట్రీలో నెస్లే అనేది లీడర్గా ఉంది. రెండు లక్షల ముప్పై మూడు వేల నూట తొంభై ఒక్క కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ తోటి ఇది వీటన్నిటికంటే కూడాను లీడర్గా ఉంది మార్కెట్ క్యాపిటలైజేషన్ పరంగా. దీని ప్రైసు పన్నెండు వందల తొమ్మిది రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇది ఫైవ్ ఇయర్స్ రిటర్న్స్ వచ్చేసేసి ఫిఫ్టీ పర్సెంట్, అంటే ఏడు వందల యాభై ఐదు నుంచి పన్నెండు వందల రూపాయల వరకు వచ్చింది. అంటే యావరేజ్గా ఇది సుమారుగా టెన్ పర్సెంట్ పర్ ఇయర్ అనేది రిటర్న్స్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఏడు వందల యాభై ఐదు రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయలు, ఓకే, ఫిఫ్టీ పర్సెంట్ అనేది రిటర్న్ వచ్చింది ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రము. రాబోయే రోజుల్లో ఇది కూడాను, ఇది మార్కెట్ లీడర్ కాబట్టి సో మనము ఇండస్ట్రీలో, ఫుడ్ ఇండస్ట్రీలో ఉండాలంటే మార్కెట్ లీడర్తో ఉంటే మనకి మన మనీకి సేఫ్టీ ఉంటుంది. మనం ఇన్వెస్ట్ చేసిన మనీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ సేఫ్టీ ఉంటుంది. మార్కెట్ డిప్ అయినా కూడాను ఈ స్టాక్స్ అనేది, మార్కెట్ లీడర్ స్టాక్స్ అనేది మరలా వెంటనే బౌన్స్ బ్యాక్ అవుతాయి. సో కాబట్టి మార్కెట్ లీడర్స్ ఉండాలి అంటే Nestle India one of the better option. Okay, so ఇది కూడాను మీరు డిప్స్లో అక్యుములేట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం డిస్కస్ చేసుకోబోయే ఇండస్ట్రీ రీటైల్ ఇండస్ట్రీ. ఈ రీటైల్ ఇండస్ట్రీలో మీరు రెగ్యులర్గా చాలా కంపెనీస్ చూస్తారు. అందుట్లో ప్రధానంగా చూస్తే Avenue Super Mart, Vishal Megamart, Shoppers Stop, V-Mart, Patel Retail, Spencer's, ఇవన్నీ చాలా షాప్స్ ఉంటాయి. వీటిల్లో కూడాను అవెన్యూ సూపర్ మార్ట్, అదే మీరు రెగ్యులర్గా చూసే డీమార్ట్. డీమార్ట్ మార్కెట్ క్యాపిటలైజేషన్ పరంగా చూస్తే మూడు లక్షల ఐదు వేల ఏడు వందల తొంభై మూడు కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ తోటి మార్కెట్ లీడర్గా ఉంది ఇది. దీని కరెంట్ ప్రైస్ నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఫిఫ్టీ టూ వీక్ నుంచి ఇది ఫార్టీ పర్సెంట్ రిటర్న్స్ వచ్చింది. అంటే లాస్ట్ అక్టోబర్ నుంచి కనుక చూస్తే, లాస్ట్ సెప్టెంబర్ నుంచి స్పెసిఫిక్గా చూస్తే ఫార్టీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూస్తే ఇది వన్ ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. అంటే నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, సుమారుగా టూ అండ్ హాఫ్ టైమ్స్ ఇది రిటర్న్స్ ఇచ్చింది. అంటే ఇది కూడా మల్టీ బ్యాగర్ కింద కన్సిడర్ చేసుకోవచ్చు. సో మీరు రీటైల్ ఇండస్ట్రీలో మంచి కంపెనీని సెలెక్ట్ చేసుకోవాలి అంటే డీమార్ట్, అవెన్యూ సూపర్ మార్ట్ని మీరు ప్రైస్ని అబ్జర్వ్ చేస్తూ డిప్స్లో మీరు అక్యుములేట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం డిస్కస్ చేసుకోబోయేది ఫుట్వేర్ ఇండస్ట్రీ. ఈ ఫుట్వేర్ ఇండస్ట్రీలో ఇది మార్కెట్ విన్నర్ కాదు, market runner. Market winner Metro Brands, but Bata India మాత్రము market runner, second largest company. అయితే దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇది అక్రాస్ india స్ప్రెడ్ అయ్యి ఉంది. సో ఇది well established company. Last five years నుంచి కనుక డేటా చూస్తే ఇది చాలా నామినల్ రిటర్న్స్ ఉన్నాయి ఈ బాటా ఇండియాకి సంబంధించి. సో రాబోయే రోజుల్లో పర్సనల్ కేర్ పెరుగుతుంది కాబట్టి బాటా india లిమిటెడ్ కూడాను ప్రైస్ పరంగా అడ్వాంటేజ్ వస్తుంది, అట్లానే డిమాండ్ కూడా ఇంప్రూవ్ అవుతుందన్న ఉద్దేశంతో సో దీన్ని కూడాను మీరు డిప్స్లో అక్యుములేట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు బాటా india లిమిటెడ్. నెక్స్ట్ మనం డిస్కస్ చేసుకోబోయే ఇండస్ట్రీ ఆటోమొబైల్ ఇండస్ట్రీ. ఇందులో మీకు అందరికీ అన్నీ తెలిసిన కంపెనీలే: Maruti Suzuki, M and M, Tata Motors, Hyundai Motors, Force Motors, Olectra Green Tech. So ఇవన్నీ కూడాను మీరు రెగ్యులర్గా స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళైతే వింటూనే ఉంటారు. ఓకే, మారుతి సుజుకి నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల పదకొండు కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ తోటి ప్రథమ స్థానంలో మార్కెట్ లీడర్గా ఉంది. దీని కరెంట్ మార్కెట్ ప్రైసు రీసెంట్గా ఇంక్రీజ్ అయిన తర్వాత కూడాను ఫిఫ్టీ టూ వీక్ హై దగ్గర ట్రేడ్ అవుతుంది పదిహేను వేల నాలుగు వందల ఒకటి దగ్గర. ఇది ఫైవ్ ఇయర్స్ రిటర్న్స్ కనుక చూసుకుంటే two and half times increase అయింది, అంటే one hundred twenty percent increase అవ్వడం జరిగింది. ఆరు వేల రెండు వందల డెబ్బై రూపాయల నుంచి ఇవాళ పదిహేను వేల నాలుగు వందల రూపాయల దగ్గర ఉంది. అంటే two and half times multi bagger. So ఇంత పెద్ద కంపెనీ కూడాను మల్టీ బ్యాగర్గా నిలిచింది. కారణం ఏంటంటే మార్కెట్ లీడరు. ఈ మార్కెట్ లీడర్ తోటి మనం ఎప్పుడూ జర్నీ చేస్తూ ఉంటే మనకు కూడా అదే రిటర్న్స్, అదే కైండ్ ఆఫ్ రిటర్న్స్. ఎప్పుడు స్టాక్ మార్కెట్లో investment కూడాను one day, two day, three day or one month, two month, three month కాదు, one year, two year, three years అంటే లాంగర్ పీరియడ్లో మీరు జర్నీ చేస్తే మార్కెట్ లీడర్స్ తోటి మీరు ఆ మార్కెట్ లీడర్ తోటి మీ వెల్త్ కూడాను గ్రో అవుతుంది. కాబట్టి ఈ మార్కెట్ లీడర్స్ని మీరు ప్రాపర్గా డిప్స్లో మీరు సెలెక్ట్ చేసుకొని అక్యుములేట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మారుతి సుజుకి కూడాను one of the market leader, మీరు అక్యుములేషన్కి ప్లాన్ చేసుకోవచ్చు. లాస్ట్ బట్ not least, ఈ మధ్య కాలంలో బాగా beat and down sector information technology, I T. Okay, so ఇందుట్లో చాలా కంపెనీస్ ఉన్నాయి. Tata Consultancy Service, Infosys, H C L Technologies, Tech Mahindra, Wipro. So ఇట్లా మేజర్ జైంట్స్ అన్నీ దీంట్లో ఉన్నాయి. మీరు రెగ్యులర్గా వినే కంపెనీస్ ఇవన్నీ కూడాను. ఓకే, వీటిల్లో పదకొండు లక్షల ముప్పై రెండు వేల నూట డెబ్బై రెండు కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ తోటి Tata Consultancy Service T C S market లీడర్గా ఉంది. ఓకే, సో ఇది three thousand one hundred twenty nine దగ్గర ట్రేడ్ అవుతుంది. ఈ సెక్టారు రీసెంట్గా బీట్ అండ్ డౌన్లో ఉంది కాబట్టి ఫిఫ్టీ టూ వీక్ హై దగ్గర నుంచి, అంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఫిఫ్టీ టూ వీక్ హై అయితే అక్కడి నుంచి almost thirty thirty five percent down అయ్యి three thousand one hundred twenty nine దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇది ఫైవ్ ఇయర్స్ రిటర్న్స్ మీరు చూస్తే రెండు వేల మూడు వందల రూపాయల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు వెళ్ళింది. బట్ ఇప్పుడు ట్రేడ్ అవుతుంది మూడు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయల దగ్గర. సో ఇది కూడాను రాబోయే రోజుల్లో వన్స్ ఈ ట్రేడ్ డీల్ కనుక సెటిల్ అయిపోయి అమెరికాతోటి వాణిజ్యం కనుక ప్రాపర్గా జరుగుతూ ఉంటే అట్లానే ఈ ఇంట్రెస్ట్ రేట్లు, ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్లు కట్ చేసినా లేదంటే ఆర్బీఐ ఇంట్రెస్ట్ రేట్లు కట్ చేసినా ఈ IT సెక్టార్కి అనేది మరలా ఒకసారి బూమ్ వస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇది పక్కాగా ఏది IT industry అనేది పక్కాగా మరలా బూమ్లోకి వస్తుంది. సో ఈ టాటా కన్సల్టెన్సీ సర్వీస్ టీసీఎస్ కూడాను మీరు డిప్స్లో అక్యుములేట్ చేసుకోవడానికి ఇప్పుడు కూడాను డిప్లోనే ఉంది. మీరు ఈ టైంలో కూడాను మూడు వేల నుంచి మూడు వేల ఒక వంద రూపాయలు ఆ మధ్యలో ఎప్పుడైనా సరే మీకు దొరికితే మీరు అక్యుములేట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రెండ్స్ మనకి ఇండస్ట్రీ లీడర్స్. లీడర్స్తో జర్నీ చేస్తే మన investment కి సేఫ్టీ ఉంటుంది. అట్లానే ఆ కంపెనీస్ ఎదుగుదలలో కూడాను మనం కూడా పార్టిసిపేట్ చేయగలుగుతాము. ఆ కంపెనీస్ ఎదిగితే ఆ కం మార్కెట్ లీడర్స్ ఎప్పుడూ ఎదుగుతూనే ఉంటాయి. ఆ ఎదుగుదలతో పాటు మన వెల్త్ కూడాను ఇంక్రీజ్ అవుతుంది. సో కాబట్టి ఎప్పుడు మార్కెట్ లీడర్స్తో అట్లీస్ట్ మీ పోర్ట్ఫోలియోలో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఈ మార్కెట్ లీడర్స్కి అలొకేట్ చేయండి. మీ ఇన్వెస్ట్మెంట్స్ కూడాను అదే రీతిలో ఇంక్రీజ్ అవుతాయి. ఓకే, సో ఇది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అట్లానే ఇది మీ ఫ్రెండ్స్కి కానీ మీ కొలీగ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఈ వీడియో షేర్ చేయండి. అట్లానే ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.